హలో సార్, నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
జర కంప్లైంట్ తీసుకోండి సార్.
చెప్పండి, ఏం కంప్లైంట్?
నా ఫోన్ పోయింది, కొత్తది, మొన్ననే కొన్నా, ఇంకా ఈఎంఐ కూడా మొదలు కాకముందే పోయింది సార్. నా ఫోన్ దొంగతనం చేసిన బట్టే బాజుగాన్ని దొరకబట్టి నాలుగు పీకి నా ఫోన్ నాకు ఇప్పిండ్రి సార్, మీకు పుణ్యం ఉంటుంది.
ఓకే అమ్మా, మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా అమ్మ, నాన్న, మా తమ్ముడు, ఇంకా మా మామ కూడా అప్పుడప్పుడు వస్తుంటాడు సార్.
ఓకే, మీ మామ లాస్ట్ మీ ఇంటికి ఎప్పుడు వచ్చిందమ్మా?
ఏమో సార్, నాకు గుర్తులేదు. కాకపోతే నా ఫోన్ పోయినప్పటి నుండి మా మామ మళ్ళీ నాకు కనబడలేదు.
అయితే మీ ఫోన్ మీ మామ ఎత్తుకపోయిండమ్మా, మీ మామని దొంగ.
అమ్మ సచ్చినోడా, మామ మామ అని మంచిగా మర్యాదిస్తుంటే మా నోట్లని మన్ను కొడతావా? చెప్తావు నీ సంగతి.
హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను సిటీమార్ గంగుల్ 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 ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు ఒక చిరంజీవి వాయిస్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. అది ఎలా ఉందో చూడటమే కాదు, నాకు లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. చిరంజీవి వాయిస్. వీరశంకర్ రెడ్డి రావాలనుకున్నావా రాలేదనుకున్నావా? మొక్కే కదా పీకేస్తే పీక కోస్తా. ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి.
అమ్మో అమ్మో, నా ఫోనే! అమ్మ దొంగనా మామ, నీ తనున్నదా నా ఫోను? దొంగ సచ్చినోడా.
ఫ్రెండ్స్ ఇది నా రెండో వ్లాగ్ ఫ్రెండ్స్, ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇప్పుడు మోహన్ బాబు డైలాగ్ చెప్తాను ఫ్రెండ్స్. తల్లి తల్లి గిలీను లేని సెల్లీను కొడుకుని. అంతేకాదు ఫ్రెండ్స్, బాలయ్య లెక్క జనని జన్మభూమితో దర్గా జరిగేసి నాకు ఇంకా చాలా మిమిక్రీలు వచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా ఛానల్ని మీరందరూ ఫాలో కండి. నేనేం చేస్తున్నాను ఎప్పటికప్పుడు ప్రతి ఒక్క వీడియోను మీకు పెడుతుంటాను. కొంతమంది అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దానివల్ల నాకు లాస్ వస్తుంది, నష్టం వస్తుంది. అందుకనే మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితారు అయితారు, ఎందుకు గారు అందరూ నిన్ను ఫాలో అవుతారు, వెనకాల పోలీసులతో సహా.
అగో ఎందుకు అలా గంట మాట అన్నావు? అయినా పోలీసు వాళ్ళు నన్ను ఎందుకు ఫాలో అవుతారు?
ఎందుకంటే నువ్వు నా ఫోన్ ఎత్తుకుపోయినావు కాబట్టి.
అగో అయినా నేను నీ ఫోన్ ఎందుకు ఎత్తుకోవేనా? ఏదో నీ ఫోన్లో వీడియోలు మంచిగా ఉంటాయి కదా, కష్టపడి నాలుగు వ్లాగులు చేస్తున్నా, ఫాలోవర్స్ పెరుగుతారని తెచ్చుకున్నా, ఏం గతి లేకేం తీసుకోబోలే నేను.
అయితారు అయితారు, ఇట్లా మంది ఫోన్లలో చేసే కంటే నీ ఫోన్తో చేస్తే అవుతారు. మొదలు మంది వాడకం బంద్ చేయి.
అదే మందంటావు, మందెవరు కోడలా? ఇది నీ ఫోనేనాయే, నువ్వు నా కోడవేనాయే, నేను నీ మామనేనాయే. ఒకరికోలం సహాయం ఇచ్చిపుచ్చుకోవాలి. మందేది మంది. హలో ఫ్రెండ్స్, నేను చెప్తుంటా కదా నెత్తిల పేరు నుండి బేజా పని చేయని కోడలు ఒకటి ఉన్నదని గీవనే.
అయితమాయ గాని నా ఫోన్ ఎందుకు తీసుకుపోయినావు అడగకుండా? అలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి. కొంపదీసి నా మెసేజ్ల గిన్నె ఏమన్నా చదివినవా ఎట్లా?
అగో గంతగానం ఏమున్నదా ఫోన్లో, గాయ గాయ గత్తర గత్తర అవుతున్నావు. అబ్బో ఏమున్నది, లొట్ట పీసే సిటీ మరి వార్తలైనాక మనం కలుద్దాము. మొన్న నువ్వు కొనిచ్చిన డ్రెస్సుకు చెప్పులు మ్యాచింగ్ కాలేదు, నువ్వు మొన్న కొనిచ్చిన కమ్మలకు సున్ని మ్యాచింగ్ కాలేదు. మళ్ళీ ఈ పారి మనం దొరకకుండా ఉండాలని అంటే
మామా ఆపు ఆపు, అంతకంటే ఇంకొక్కటన్నా నా మెసేజ్ చదివినావో నేను అడికొచ్చిందంటే నీ పొంగి బజాయిస్తా.
బజాయిస్తావు బజాయిస్తావు. ఎందుకు బజాయిస్తావు? మాంత్రికుడి ప్రాణాలు చిలకలు ఉన్నట్టు నీ ప్రాణాలు ఇప్పుడు నా తానున్నాయి. నాతో మాట్లాడేటప్పుడు నిమ్మలంగా చూసి మాట్లాడు.
బా సరే మామ సరే, నా ఫోన్ నాకు ఇయ్యవా, నీకు దండం పెడతా ప్లీజ్ మామ. ఈ కథ పెద్ద సార్లకు తెలిస్తే పెద్ద కథ అవుతుంది, ఈసారి కిడిసేయి.
అట్లా రా దారికి. గింతగానం బతిలాడుతున్నావు కాబట్టి ఈసేస్తున్నా, పో పో, ఎవరికి చెప్పను కానీ.
సరే మామ, ఇంతకీ నువ్వేం లాగలే చేసేది? పనిలేనోడు పిల్లి తల కొరికినట్టు నీకెప్పుడు ఏదోటి ఉండాలి. అయినా నీకేమైనా పిచ్చి పట్టిందా?
అరే పిచ్చి కాదు కోడలా, టాలెంట్ను ప్రమోట్ చేసుకుంటున్నా, నీకు అర్థమైతే లేదా? అరే పొద్దుగాల లేవగానే బండి మీద బుర్ర బుర్ర అనుకుంటా తకాయించుకుంటూ ఆఫీస్ కాడికి వచ్చుడు, ఆఫీస్కు రాగానే నీతో తిట్లు, ఇంటికి పోతే మీ అత్తతో తిట్లు, ఏమన్నా ఫైదా ఉన్నదా? బోరు కొడుతున్నది. పోనీ అట్లని చెప్పే మా నాన్నదాని ఉన్నదంటే గది కూడా లేదు, గడిక కమ్నాయి గడ్డిక పురుసొత్తున్నాయి, ఏమున్నది మొత్తం జిందగీ అంతా బోరు కొడుతున్నది కోడలా.
హా, అయితే ఇట్లా వ్లాగులు చేసి సంపాదిస్తావా? అయినా నీకేమొచ్చని వ్లాగులు చేసి సంపాదిస్తావే? ఒక పని చెయ్యి, తిండి పోటీల వ్లాగులు చెయ్యి, నీకు మస్తు సూట్ అవుతుంది. ఎందుకంటే నువ్వు అలా తోపుగానే మామా.
అగో ఏంది కోడలా గంత మాట అన్నావు? గంత సులుకనగా తీసి పారేసినావు, నేను నీకేమన్నా న్యాయం చేసిన కోడలా? గట్ల అనొచ్చు నా మామను. నువ్వు చూస్తుండు నేను గిట్లనే గల్లీలలో తిరిగి నా వీడియోలు నేను పోస్ట్ చేసుకుంటా, వ్లాగులు చేసుకుంటా, నేను వైరల్ అవుతా, కోట్లు సంపాదిస్తా. అప్పుడు నువ్వే అంటావు మా మామ తోపు అని. శత్రువులు ఎక్కడో ఉండరు కోడలా, నీ రూపంలో నా చుట్టూ ఇట్లనే తిరుగుతున్నాయో నాకు అర్థమవుతున్నది. అరే మామ కష్టపడి మంచిగా వ్లాగులు చేస్తున్నాడు, సపోర్ట్ చేద్దాం, ఎంకరేజ్ చేద్దామనే ఆలోచనే లేదు. ఎంతసేపు తొక్కుడే డిస్కరేజ్ చేసిడే.
మరి లేకపోతే ఏంది మామ, ఫాలోవర్స్ ఉంటే కోట్ల రూపాయలు వస్తాయని ఎక్కడన్నా ఎవరన్నా చెప్పిండ్రా నీకు? అయినా నీకు ఈ ముచ్చట్లని ఎవరు చెప్తున్నారు? దిక్కుమాలిన ముచ్చట్లు.
ఓ నా పిచ్చ కోడలా, నీకు అర్థం కాదు. ఇప్పుడు నీకు స్టోరీ మొత్తం తెలవాలంటే నేను చెప్పే కథ పురాగా వినాలే.
ఈమె పేరు జెంగ్ జియాంగ్. ఈమె చైనా దేశంలో ఉంటుంది. ఆమె ఫస్ట్లో నా లెక్కనే గిట్లనే సెల్ఫీ స్టిక్ తోటి చిన్న చిన్న వీడియోలు చేసి స్టార్ట్ చేసింది. ఆ వీడియోలు క్లిక్ అయినాయి. తర్వాత వ్లాగులు పెట్టి స్టార్ట్ చేసింది. ఆ వ్లాగులు క్లిక్ అయినాయి. తర్వాత చిన్న చిన్న కంపెనీలకు ప్రమోషన్కు పోయింది. ఆ ప్రమోషన్లలో కూడా మస్తు సూపర్ డూపర్ హిట్ అయినాయి. ఇక అట్లా హిట్ అవుతోటి ఈమెకు మార్కెట్లో మస్తు పేరు పోయింది. పేరు పోయిన తర్వాత ఈమె డేట్ల కోసం అందరు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు పోటీ పడతారు. ఇప్పుడు ఆమెకు మస్తు మార్కెట్ ఉన్నది, కోట్ల కోట్లు సంపాదిస్తున్నది కోడలా.
ఏంది మామా, వారానికి 120 కోట్ల? అదెట్లా? నేను ఎప్పుడు చూడలే, ఇల్లేది.
అందుకే కోడలా నేను కూడా అక్కను ఆదర్శంగా తీసుకున్నా, చిన్న చిన్న వీడియోలు చేసుకుని వ్లాగులు పెట్టుకుంటా కోట్లు సంపాదిస్తా. నీతో తిట్లు మీ అత్తతో లొల్లి రెండు తప్పుతాయి.
అమ్మో గ్రేట్ కదా ఆమె కథ. సరే మరి నీ కథ ఏంది? ఆమెను చూసి నువ్వేం కట్టలు కడదామనుకున్నావు?
ఎప్పుడు ఇట్లనే అంటావు కోడలా, ఎంకరేజ్మెంటే ఉండదు. నేను ఎక్కడ సెలబ్రిటీని అవుతానో, ఎక్కడ అందరు వచ్చి నా మీద పడి ఫోటోలు ఆటోగ్రాఫ్లు అడుగుతామని కుళ్ళిపోతుంది. రంగరాశి మొక్కంది. ఏనాడన్నా ఎంకరేజ్మెంట్ చేసినావా?
హా, పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నా సామెత ఎరికేనా మామ? ముందు తమరు 100 ఫాలోవర్స్ని తెచ్చుకోండి, తర్వాత లచ్చలు కోట్లు సంపాదిద్దురు గాని. ఏ నడువు, అవన్నీ నీతో అయ్యే పనులు కావు గాని అడికెళ్ళాడు.
అయినా ఈ నల్లికుంట్లది నాకు కోడలైంది. మంచిగా జంగ్ జియాంగ్ చైనా పిల్ల కోడలు అయి ఉంటే మంచిగా ఆమెతోటి వ్లాగులు చేసుకుంటే మంచిగా లక్షలు కోట్లు సంపాదించుకునేటోడిని. ఓర్వలేని మొక్కంది, ఓర్వలేని మొక్కంది.
ఆహా, గీ ఏతులకేమీ తక్కువ లేదు. నడు నడు, ఎలగబెట్టిన ఉద్దరకం సాల్తీ గాని నీ మొహానికి నేను నీ కోడలు కూడా ఎక్కువ. చూసిన రానుల్లా గిది సంగతి. అయినా ఏ మాట కామాటే, ఈ జెంగ్ జియాంగ్ అనే ఈ చైనా పిల్ల గ్రేట్ కదానుల్లా. నిల్చున్న కాడ అది కూడా 3 సెకండ్లతోని వారానికి 120 కోట్లు సంపాదించుడంటే మాటలా? సోషల్ మీడియా ప్రభావం అట్లున్నది మరి. టైం వేస్ట్ చేయాలన్నా సోషల్ మీడియానే, డబ్బు సంపాదించి పెట్టాలన్నా సోషల్ మీడియానే. అయినా ఈ సోషల్ మీడియా వాడుకున్న వాళ్ళకు వాడుకున్నట్టు మంచి అయితే మంచి, చెడైతే చెడు, అంతే కదా మరి.